చూడవే, ఈ పక్కన ఈ పక్కన
ఏంటమ్మా?
అమ్మాయి
ఈ పక్కన కాలుతో తంతున్నట్లుంది.
ఏ పక్కనే
ఈ పక్కనమ్మా. అబ్బా! అమ్మా, ఏమే ఏమే దాసి?
అమ్మగారు కొద్దిగా ఆగండి అమ్మా.
అమ్మా అమ్మా
ఇదిగో
అమ్మాయి?
వానాకాలంలో పడతారు.
ఎప్పుడో పిడుగులు ఎక్కడో పడాయి అంటమ్మా, ఇప్పుడు ఏమ దగ్గర పడుతున్నాయమ్మా.
అమ్మా
పిల్లలు లేనప్పుడు ఏమో పిల్లలు పిల్లలు అన్నది.
అమ్మా
ఆ పిల్లలంటే ముద్దే, మొగుడంటే మోజే. ఇప్పుడు చూడమ్మా, ఆడ నొప్పి ఆడ నొప్పి అంటుంది.
అమ్మా దాసి, ఏమే ఏమే దాసి,
ఆడమ్మా
ఏంటి
ఇదిగో ఈ పక్కన కాలుతో తంతున్నట్లుంది. అబ్బా అమ్మా అమ్మా,
అమ్మగారు?
అమ్మా ఏమో
పిల్లలు కట్టమంటే అడుగు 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 ఆడ పోయి.
ఏమే ఇంతగా నీకు ఎంతమంది పిల్లలే?
నాకా ఏడుగురు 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 పుట్టారమ్మాయి.
అవునే.
ఆరుగురు మామూలు కాన్పే, ఏడో వాడు ఎట్నుంచి వచ్చాడో నాకే తెలియలే.
ఆహా, ఏమే నష్టం మొండా, ఒకళ్ళ గంటానికి నేను ఎల్లాడి చేస్తుంటే ఏడుగురు గంట కానీ ఎలా తెచ్చావే?
మరి ఈ రకంగా అమ్మ అయ్యా
అమ్మా అమ్మా
అమ్మ రంగమ్మ దేవు ఈ ఆనొప్పుల్లాగే ఉన్నాయమ్మా.
అమ్మా,
అమ్మాయి ఇదిగో అమ్మగారు ఈ రకంగా బాధపడుతున్నారు కదా, ఊళ్ళో పోయి మంచి మంత్రసార కరెంటు తీసుకురా అమ్మా.
ఓయ్ కదా ఓయ్ నువ్వు మౌత్ తీయమ్మా. అక్కాయిలు నువ్వు కుర్చీ ఆడేయి, ఎడదేగొద్దు పట్టు ముందుకు వచ్చింది.
కుర్చీ గట్టిగా అయ్యా, మూడు కాళ్ళ కుర్చీ.
ఈ రకంగా కింద పడేసి పైన పడేసి పని చేస్తుంటే కింద పడక. అమ్మాయి యమునా అమ్మా అమ్మగారు నువ్వు ఆగు, ఊర్లో మంత్రసార్లు ఎవరన్నా ఉన్నారేమో చూసొస్తాను.
మంత్రసారి కోసమా?
ఆ ఓయ్ ఆ ఆ నీకు నీకు
ఏమే అలాగే నాకు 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 పుల్ల పుల్లగా
ఏందమ్మా ఇప్పుడు పుల్లగా తినాలనిపిస్తుంది అర్ధరాత్రి సమయాన?
పుల్ల పుల్లగా పుల్ల పుల్లగా ఏదో తినాలనిపిస్తుంది.
తినాలనిపిస్తుందా?
అవునే.
ఆగమ్మా, నువ్వు కనే టైం వచ్చింది. మళ్ళీ ఏమన్నా పెట్టకపోతే లోపలోడు లోపలనే ఉంటాడేమో. నువ్వు తప్పుకోయే. నిన్ను పచ్చడి అడిగినా నీకు బెల్లానికి సాంబ్రానికి తేడా తెలియలే. అక్కాయ్ అక్కాయ్ మనలో మన మాట, పచ్చడేమన్నా పెట్టావా? ఇదేంది మక్కాయ్ నాకంటే సిగ్గు ఎక్కువ పడుతుంది, పచ్చడి పెట్టలే. ఏది మస్తానమ్మక్కాయ్ వాళ్ళు నోరు తెరుచుకొని నిద్రపోకుండా ఉంది. అక్కాయ్ పచ్చడేమన్నా పెట్టావా? పెట్టావా? ఏం పచ్చడి?
ఊరుకో, నువ్వు నాకంటే పిచ్చిదానివి. వాళ్ళకు మామిడికాయని చెబితే జాడీలు జాడీలు తింటదామా? అమ్మగారు ఎవరు పచ్చళ్ళు పెట్టలేదంటాడు.
ఓయ్, పెట్టలేదా?
ఆహా,
ఏం పెట్టారంటే మామిడికాయ పచ్చడి నిలబడిందిలే మాకు ఇక్కడ.
మామిడికాయ పచ్చడా? నువ్వు వింటావు నీ ముదరష్టపు చెవులు.
ఏమే మన పొట్టు మక్కాయి కూడా చాలా పచ్చళ్ళు పెడుతుంది.
పొట్టెమ్మక్క ఏడో సందకాడ కనపడదు, ఏడ కనపడలే.
పెద్ద చెయ్యి పొట్టు మక్కాయి, పెద్ద చెయ్యి,
ఓ పొట్టెమ్మక్కయో, అర్రే రే రే రే, అక్కాయి సిగ్గుపడుతుంది, బయటికి రావట్లేదే. నీకంటే సిగ్గు ఎక్కువలాగా అమ్మగారు.
పెద్ద చెయ్యి అమ్మా అక్క, ఇది పెద్ద చెయ్యి, పెద్ద చెయ్యి బాగా.
పెద్ద చెయ్యా బాగా. అక్కాయి చూస్తే 3 అడుగులే ఉన్నట్టుంది, అంత పెద్ద చెయ్యి ఎట్టొచ్చింది?
ఏమే నీకు అర్థం కావట్లేదా?
అర్థం కాదు.
పొద్దు నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కదా, మరి పెద్ద చెయ్యా కాదా?
పెద్ద చెయ్యని అంటావా?
పెద్ద చెయ్యి ఒక్కసారి అడగవే పోయి.
అమ్మ పొట్టమ్మక్కాయ ఏడుందో మక్కాయి సిగ్గుపడుతుంది. వద్దులే నువ్వు సిగ్గుపడక్కాయి, తెల్లారుజామున చూస్తా నీ పని. అమ్మాయి నీ పేరేంది?
ఏమే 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 పొట్టి మక్కాయి కంటే కూడా మనోజ్ అక్కాయి ఇంకా పెద్ద చెయ్యి అంటే మనోజ్ అక్కాయిదంట.
ఓయ్, ఎవరు? మనోజ్ అక్కాయ. ఆహా, అక్కాయిని చేసావా నువ్వు? ఓయమ్మ పెళ్ళోడు బంగారం వెళ్ళే ఉంటే. మనోజా? సందకాడు చూశాను అమ్మాయో మనోజును. మనోజా, అమ్మాయి పచ్చడి ఏమన్నా పెట్టావా? ఏం పెట్టలేదంట, ఏం పనికిరాదు. ఉండు మక్కయ్య వాళ్ళని అడుగుతాను. మక్కయ్య నీ పేరేంది? పండు మిరపకాయ పచ్చడి పెట్టావా? కానీ వాళ్ళు పచ్చడి తినరు కదమ్మా. చెవితే ఎంటుందమ్మా ముదనష్టపది, ఒకటే పుల్ల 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 పుల్లగా అంటుంది.
పుల్ల పుల్లగా కావాలందిలే.
ఏమిటిది? ఏంది బావా టమాటకాయ పచ్చడి పెడతావా? కానీ ఆమెకు టమాటకాయ పచ్చడి పెడితే ఏమన్నా ఉందే? ఇలా ఏంటి చింతకాయలా? అమ్మగారు కనేటప్పుడు చింతకాయ పచ్చడి తినరంట, ధనియాల రసం తాగుతారంట.
ఓయ్, అవునా?
మక్కాయ చదువుతుంది.
ఆ రసం కొద్దిగా ఎక్కువ గంగానాడి పెట్టుకుందిరా
గంగారానికేనా? ఇప్పుడు ఇంతకు మంత్రసాన్ని చూడాలిగా.
చూడు.
నువ్వట్టాగమ్మా. పెద్దమ్మ, ఆ పెద్దమ్మ పేరేందో సంతకాన్ని నుంచి చూస్తుంది, ఏం చెప్పట్లే. పెద్దమ్మ నీ పేరేంది? నీ పేరు లేదా? అమ్మాయి పెద్దమ్మకు పేరు పెట్టలేదంట.
నువ్వన్నా పెట్టవే.
నేనన్నా పెడితే పోద్ది.
ఆహా,
పెద్దమ్మ ఈ ఊళ్ళో మంత్రసానులు ఉండారా? నువ్వు బాగా కాన్పులు చేస్తావా? నీ వల్ల కాదా? అమ్మ కాన్పులు చేసే పెద్దమ్మ నీ పేరేందో? నీ పేరేంది పెద్దమ్మ? ఏంది ఊర్లో ఎవరికి పేరు పెట్టలేదు? మస్తానమ్మ. అందరూ మస్తానమ్మలు ఏముంది? మంత్రసాని ఎవరు బావా? ఏరి ఎవరు? మంత్రసాని వచ్చిందా కాడ ఆగట్లా. నువ్వన్న చేస్తావా కానుపు? బావా ఏం పేరు? వెంకటేశ్వరా. అమ్మగారు వెంకటేశ్వరుడు కాన్పులు చేస్తాడంట.
ఓయ్. బాగానా?
ఎట్టాటి చెయ్యి అనుకున్నావు?
ఎట్టాడు చెయ్యి?
నాడి పట్టుకోగానే పాడగట్టడమే.
ఓ దుంపలాగా. అంత మంచి చెయ్యి.
అంత మంచి చెయ్యి.
నాడి కొట్టుకుంటే పాడి కడతామే.
నాడి పట్టుకుంటే పాడగడతమే.
వామ్మో వామ్మో వామ్మో.
ఇప్పుడు ఎంతకు ఈ ఊళ్ళో మంత్రసానులు ఎవరు లేరా? పెద్దమ్మ నువ్వు చేస్తావా కానుపు? దాటైతే పోదాం. జరగండి అమ్మ జరగండి, మంత్రసాని దొరికింది జరగండి. ఇదే మంత్రసాని దొరికింది. ఉండండి అమ్మగారు తెస్తున్నా.
అది తీసుకురా.
దా కానుపు చేస్తావా నువ్వు? బాబాయ్ ఏరికే కింద పడుద్ది పిల్ల. వామ్మ అట్టయితే వద్దులే. అమ్మగారు ఈ ఊర్లో ఎక్కడ మంత్రసానులు దొరకట్లే.
ఓయ్. ఆహా. మరి డాక్టర్ గారు ఏమన్నారు?
ఒక బాగా చూసి చూసి ఒక మంచి డాక్టర్ని తీసుకొని వచ్చాను.
ఆహా.
ఎవరనుకున్నావు?
ఎవరే?
ఎవరేముంది, ఈ ఊర్లో చూస్తే డాక్టర్లు దొరకట్లా, యాక్టర్లు దొరకట్లా, మంత్రసానులు దొరకట్లా. పశువుల డాక్టర్ ఉన్నాడంట.
ఓసి నీ దుంపలకి పశువుల డాక్టర్ ఏం చేస్తాడే?
ఏం చేస్తాడు ఈ రోజుల్లో? ఎవరైనా కొయ్యడం పండబెట్టడమేగా.
ఓసి నీ దుంపలగా.
ఎవరైతే ఏమైంది మరి తీసుకొని రమ్మంటే తీసుకొస్తా.
ఏమే ఈ మాట ఇక్కడ చేసి చెప్పావు కానీ అమ్మగారికి చెప్పగాక.
మరి ఏం చెప్పాలి అమ్మగారికి?
ఏం చేస్తాం, పైకి రా, చేసేది ఏముంది?
ఏదో ఒకటి చెయ్యాల.
నువ్వు ఉన్నావుగా మంత్రసాని.
ఆ అక్కాయి పేరేందో చెప్పాల, పెద్దమ్మ పేరు. వచ్చేరికే కింద పడతాడన్నది. పేరేం పేరమ్మా? కావమ్మ. మా కావమ్మ పెద్దమ్మ వచ్చేరికే పడతారంట కింద.
ఆహా.